రాజాసాబ్ ప్రీమియర్ షో గందరగోళానికి దారితీసింది. హైదరాబాద్లోని బాలానగర్లో ఉన్న విమల్ థియేటర్లో రాజాసాబ్ ప్రీమియర్ షోను మీడియా కోసం వేశారు. అయితే విషయం తెలుసుకుని భారీగా ఫ్యాన్స్ తరలివచ్చారు. లోనికి వెళ్లేందుకు పర్మిషన్ ఇవ్వాలంటూ గొడవకు దిగారు. పరిస్థితి అదుపు తప్పడంతో హుటాహుటిన థియేటర్ యాజమాన్యం పోలీసులకు సమాచారం అందించింది. వారిని కంట్రోల్ చేసేందుకు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. ఇక మరోవైపు రాజాసాబ్ మూవీ టికెట్ ధరల పెంపు కోసం నిర్మాతలు చేసిన అభ్యర్థనను తెలంగాణ ప్రభుత్వం అంగీకరించింది. దీంతో తెలంగాణలో టికెట్ ధరలను పెంచారు రాజాసాబ్ నిర్మాతలు. మరోవైపు ఏపీలోనూ టికెట్ ధరల పెంపునకు అక్కడి ప్రభుత్వం అంగీకరించింది. రాజాసాబ్ ప్రీమియర్ షో గందరగోళానికి దారితీసింది. హైదరాబాద్లోని బాలానగర్లో ఉన్న విమల్ థియేటర్లో రాజాసాబ్ ప్రీమియర్ షోను మీడియా కోసం వేశారు. అయితే విషయం తెలుసుకుని భారీగా ఫ్యాన్స్ తరలివచ్చారు. లోనికి వెళ్లేందుకు పర్మిషన్ ఇవ్వాలంటూ గొడవకు దిగారు. పరిస్థితి అదుపు తప్పడంతో హుటాహుటిన థియేటర్ యాజమాన్యం పోలీసులకు సమాచారం అందించింది. వారిని కంట్రోల్ చేసేందుకు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. మరోవైపు రాజాసాబ్ మూవీ టికెట్ ధరల పెంపు కోసం నిర్మాతలు చేసిన అభ్యర్థనను తెలంగాణ ప్రభుత్వం అంగీకరించింది. దీంతో తెలంగాణలో టికెట్ ధరలను పెంచారు రాజాసాబ్ నిర్మాతలు. మరోవైపు ఏపీలోనూ టికెట్ ధరల పెంపునకు అక్కడి ప్రభుత్వం అంగీకరించింది.